ఆస్ట్రేలియాలోని సిడ్నీ రాజధాని బోండీ బీచ్లో జరిగినటువంటి ఉగ్రదాడి ఏదైతే ఉందో, భారత సంతతికి చెందినటువంటి ఈ ఉగ్ర మూకలు చేసినటువంటి ఆ దాడిలో పదహారు మంది యూదులు చనిపోయారు. హనూకా అనే పండగ నిర్వహించడానికి అక్కడ యూదులందరూ వచ్చారు. ఆ పండగ సందర్భంగా జనాలందరూ మోగడంతో వాళ్ళకి ఎక్కువగా చంపడానికి అవకాశం దొరికింది. ఈ అదును కోసమే వీళ్ళిద్దరూ కూడా చూశారు, తండ్రి కొడుకులిద్దరూ కూడా. అయితే ఇప్పుడు భారత్లో కూడా రేపు కొత్త సంవత్సరానికి రాబోతున్నటువంటి వేడుకల్ని దృష్టిలో పెట్టుకొని కొన్ని ఐసిస్కి చెందినటువంటి ఉగ్రమూకలు దాడులు చేసే అవకాశాలు ఉన్నట్లుగా మన కొన్ని ఇంటెలిజెన్స్ వర్గాలు అయితే చెప్పడంతో మొత్తం అన్ని రాష్ట్రాల పోలీసులు కూడా ఇప్పుడు అప్రమత్తంగా ఉండాలని ప్రజలకి హెచ్చరికలు జారీ చేశారు. అలాగే ప్రజలు కూడా సహకరించాలి. ఇక రోడ్ల మీద కూడా విపరీతంగా తనిఖీలు చేస్తాం కాబట్టి కొంచెం సహనంతో ఉండాలని పోలీసులు అయితే ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. అలాగే మనం కూడా మన చుట్టుప్రక్కల ఏం జరుగుతుందో చూడాలి. ఎందుకంటే ఈ ఉగ్రవాదులకు సపోర్ట్ చేస్తున్నది ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఉగ్రవాద మనస్తత్వం కూడినటువంటి వారు, దేశద్రోహులు. వాళ్ళు మన దగ్గరే ఉంటారు, మన పక్కనే ఉంటారు. వాళ్ళు ఎవరెవరినో తీసుకొచ్చి పెడుతూ ఉంటారు. వాడు ఉగ్రవాదే అని మనకు తెలియదు. వీళ్ళు ఎందుకులే ఆ పని చేస్తారని కూడా మనం అనుకుంటాం. కానీ వాడే ఉగ్రవాది అయి ఉంటాడు. వాడే కొన్ని వందల మంది ప్రాణాలు తీసేవాడు అయి ఉంటాడు. కాబట్టి మనం మరీ వాళ్ళతో పోరాటం చేయలేం, కానీ కనీసం జాగ్రత్తగా ఉండి పోలీసులకి ఏదో ఒక విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉండాలి. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఉగ్రవాదులు ఎక్కడో ఉండరు, మన చుట్టుపక్కల మనతో పాటే ఉంటారు.